Hello friends, welcome back to our channel. ఈరోజైతే ఇంట్లో ఆడవాళ్ళకు ఉపయోగపడే రెండు చిట్కాలని మీకు షేర్ చేయబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనం ఇంట్లో రాగి బిందెలు కానీ, రాగి చెంబులు కానీ, లేదా ఇత్తడి బిందెలు కానీ, ఇత్తడి చెంబులు కానీ వాడుకుంటాం కదా. అవి తెల్లగా రావాలి అంటే ఈ చిట్కా పాటించండి. కొద్దిగా చింతపండు, కొద్దిగా సాల్ట్ వేసుకొని బిందె అంతా లోపల బయట రుద్దుకొని కాసేపు నాననివ్వాలి. కాసేపు ఒక 5-10 మినిట్స్ అలా నాననిచ్చిన తర్వాత మనము బిందెని తోమి వాష్ చేసుకున్నట్లయితే చాలా తెల్లగా చాలా బాగా వస్తుంది. ప్రాక్టికల్గానే చూపించాను ఇక్కడ చూడండి. ఎవరికైనా తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి నేను మీకు ఈ టిప్స్ని మీకు షేర్ చేస్తున్నాను. చూడండి, కాసేపు నానిన తర్వాత ఇక్కడ వాష్ చేస్తున్నాము, తోముతున్నాం బిందెని. చూడండి, తోముతుంటేనే అది తెల్లగా వస్తుంది కదా. చూడండి, తోమిన తర్వాత ఎంత బాగా వచ్చిందో. ఇలా ఈ టిప్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ప్లాస్టిక్ బకెట్స్ని మనం వాడుకుంటూ ఉంటాం కదా. వాడుకుంటున్నప్పుడు ఇలా మనకి నాచు పడుతుందన్నమాట. నాచు పట్టినప్పుడు ఆర్పిక్ ఉంటుంది కదండి, బాత్రూమ్ క్లీన్ చేసుకునే ఆర్పిక్ ఉంటుంది కదా, ఆర్పిక్ని ఈ విధంగా బకెట్ లోపల అంతా ఇలా ఎక్కడెక్కడైతే డస్ట్ ఉందో అంతా ఇలా వీడియోలో చూపించినట్టుగా వేసుకొని కాసేపు నాననివ్వాలి. ఇది కూడా నాననిచ్చిన తర్వాత ఈ విధంగా టూత్ బ్రష్ సహాయంతో కానీ లేదంటే ఏదైనా బ్రష్ తీసుకొని ఇలా ఈ విధంగా మనము దాన్ని శుభ్రపరచుకోవాలి. చూడండి ఎంత తెల్లగా వచ్చిందో, చూస్తుండండి ఎంత బాగా వచ్చింది చూడండి. ఈ టిప్స్ మీకు ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.